ఆమె ఓ స్వాప్నికురాలు, ఓ సాహసికురాలు కూడా. దానికి ఆత్మవిశ్వాసం తోడైంది. అందుకే చాలా మంది ఆలోచించడానికే భయపడే ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన ప్రదేశాల్లో ఒకటైన ఉమింగ్లా పాస్ని ఒంటరిగా బైక్పై అధిరోహించింది. మార్గం ఎలా ఉన్నా Lakshyam సాధించాలనే సంకల్పం బలంగా ఉంటే ఏదైనా సాధించవచ్చని నిరూపించింది. ఎముకలు కొరికే చలిలో సాహసయాత్రను సవాల్గా తీసుకొని సత్తా చాటిన బైక్ రైడర్ హారిక ప్రయాణమిది.
కేంద్రపాలిత ప్రాంతం లద్దాఖ్ అనగానే మనకు ముందుగా గుర్తొచ్చేది మంచు కొండలు. ఏడాదంతా ఆ ప్రాంతం మంచు దుప్పటి కప్పుకొని ఉంటుంది. అలాంటి ప్రాంతంలో ఒంటరిగా సాహసయాత్ర చేసింది ఈ యువతి. తోడు ఎవరూ లేకున్నా ఆత్మవిశ్వాసమే ఆయుధంగా తన కల సాకారం కోసం ముందుకు సాగింది. ఉన్నట్లుండి విరుచుకుపడే ఇసుక, మంచు తుపాన్లను దాటుకుని ఇరుకు రోడ్లపై ప్రయాణం సాగించి గమ్యం చేరింది. ఈ ప్రాంతాన్ని చేరిన రెండో తెలుగు యువతిగా రికార్డు సృష్టించింది. ఈ యువతి పేరు హారిక. స్వస్థలం నెల్లూరు జిల్లా, నివాసం హైదరాబాద్. తండ్రి రెండు వేల పదమూడులో మరణించడంతో తల్లితో కలిసి ఉంటోంది. ఇంజనీరింగ్ పూర్తయిన తర్వాత ఉద్యోగంలోకి వెళ్లకుండా సామాజిక సేవా దృక్పథంతో ఎన్జీఓతో కలిసి పనిచేసింది. చెన్నైను వరదలు ముంచెత్తినప్పుడు సహాయ కార్యక్రమాల్లో పాలు పంచుకోవడంతో పాటు కోవిడ్ సమయంలో కర్ణాటకలో వాలంటీర్గా సేవలు అందించింది.
పుట్టింది హైదరాబాద్ అండ్ చదివింది నాన్నగారిది సెంట్రల్ గవర్నమెంట్లో జాబ్ కాబట్టి చదివింది మొత్తం స్కూలింగ్ నా స్కూలింగ్ మొత్తం కేంద్రీయ విద్యాలయంలో జరిగింది. కొంత హైదరాబాద్ స్కూల్స్లో, కొంత బెంగళూరు స్కూల్లో చదవడం జరిగింది. దాని తర్వాత ఇంజనీరింగ్ కంప్లీట్ చేశాను. కానీ ఎప్పుడూ ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేయలేదు. నేను ఇంజనీరింగ్ చేస్తున్నప్పుడు ఒక సోషల్ ఆర్గనైజేషన్కి వాలంటీర్ చేసేదాన్ని. సో దాంతో నాకు దాంట్లో ఇంట్రెస్ట్ పెరిగి నా చదువు అయిపోయాక సోషల్ సెక్టర్కి వర్క్ చేయాలి అన్న ఒక డెసిషన్ తీసుకుని child welfare, precisely child education and women కోసం నేను కొన్నేళ్ళు పనిచేశాను. దాంట్లో భాగంగా పిల్లలకి కొంత చదువు చెప్పడం, గవర్నమెంట్ స్కూల్స్కి వెళ్ళి వాళ్ళ రిక్వైర్మెంట్స్ ఏంటి అని చూసి కొన్ని కార్పొరేట్స్ ద్వారా వాళ్ళకి ఫండింగ్ ఇప్పించడం, ఇలాంటి పనులన్నీ చేశాను అన్నమాట.
సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటూనే కెరీర్ను వినూత్నంగా ప్లాన్ చేసుకుంది హారిక. అందరిలా ఉద్యోగం వైపు చూడకుండా తనకిష్టమైన ఆక్యుపంచర్ను ఉపాధి మార్గంగా ఎంచుకుంది. తద్వారా ఎంతో మందికి ఉచిత సేవలనందించింది. ఎప్పుడూ వైవిధ్యంగా ఆలోచించే హారికకు చిన్నప్పటి నుంచి కొత్త ప్రాంతాలు చూడటం అంటే చాలా ఇష్టం. అందుకే వీలు దొరికినప్పుడల్లా స్నేహితులతో కలిసి బైక్ పై పర్యటనలు చేస్తుంటుంది ఈ యువతి.
చిన్నప్పటి నుంచి బైక్స్ అంటే ఇంట్రెస్ట్. నేను స్కూటీ ఇలాంటి వాటికంటే బైక్ వెళ్తాం అంటే బైక్ని అబ్జర్వ్ చేసేదాన్ని చిన్నప్పటి నుంచి కూడా. టూ థౌజండ్ ఎయిటీన్లో మా ఇంటి దగ్గర చరిత అని ఒక అమ్మాయి ఉంటుంది, తను నాకు నేర్పించింది అనమాట. వాళ్ళ నాన్న పాత స్కూటర్ ఒకటి ఉంటే, సో అలా బైక్ నేర్చుకోవడం జరిగింది. అప్పటి నుంచి ఇంకా కొంచెం ఫ్రెండ్స్ బైక్స్ అవి తీసుకొని అవి తిప్పడం అలా జరిగింది. దాంట్లో అన్నిటికంటే నాకు హిమాలయన్ చాలా కంఫర్ట్ అనిపించింది. Royal Enfield specific edition Himalayan, అది it is made for mountain terrains, tough terrains, off roading.
ఇప్పటి వరకు భారత్లో దర్శనీయ ప్రాంతాలన్నీ సందర్శించింది హారిక. యాత్రకు వెళ్లే నెల రోజుల ముందే అక్కడి వాతావరణ పరిస్థితులు, వసతి, ఆహారం గురించి తెలుసుకుని ప్రయాణ ఏర్పాట్లు చేసుకుంటుంది. తెలియని ప్రాంతంలో ఒంటరిగా ప్రయాణం చేయటం జీవితకాలం గుర్తుండిపోయే ప్రత్యేక క్షణాలని చెబుతోంది. ఒక్కొక్కరికి ఒక్కో దాంట్లో ఆసక్తి ఉంటుందని, తనకు మాత్రం ట్రావెలింగ్లోనే అసలైన జీవితం తెలుస్తుంది అంటోంది. ప్రపంచంలోనే ఎత్తైన ప్రదేశాల్లో ఒకటైన ఉమ్లింగ్లా చేరుకోవాలన్నది హారిక చిన్ననాటి కల. దేశమంతా తిరిగినా ఆమె మనసంతా అక్కడే ఉండేది. ఓసారి సరదాగా స్నేహితురాలితో కలిసి లద్దాఖ్ వెళ్ళింది. అక్కడిదాకా వెళ్ళా కదా, ఉమ్లింగ్లా కూడా వెళితే బాగుంటుందని ప్రయత్నించింది. భౌగోళికంగా చాలా కష్టమైన ప్రదేశమే అయినా ధైర్యం చేసి తగిన జాగ్రత్తలతో ఒంటరిగా బైక్పై అనుకున్న లక్ష్యాన్ని చేరుకుంది ఈ సాహసీకురాలు.
లదాఖ్ ట్రిప్ అనేది వన్ మంత్ బ్యాక్ చేశాను. సరే, ఎటు ఇంత దూరం వచ్చాను, మళ్ళీ వస్తానో లేదో తెలీదు. బాగా అక్లమటైజేషన్ కూడా అయిపోయింది. So why don't I try achieving my dream, try చేద్దాం, అయితే అవుతుంది, లేకపోతే ఆ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుందో తెలుసు, I can come back again అని అనుకుని వెళ్ళి ఒక బయర్ బైక్ హైయర్ చేసుకొని మొత్తం ప్రిపేర్ చేసుకొని వెళ్ళిపోయాను. And I finally reached Umlingla top, that is world's highest motorable pass.
Bharat సరిహద్దుల్లో ఉన్న ఉమ్లింగ్లా పాస్ ప్రపంచంలోనే మోటార్ సైకిల్ ద్వారా వెళ్లగలిగే అత్యంత ఎత్తైన రోడ్డు మార్గం. లద్దాఖ్లోని ఈ ప్రాంతంలో ఎప్పుడు మంచు కురుస్తుందో చెప్పలేం. ఉష్ణోగ్రతలు మైనస్ పది డిగ్రీల నుంచి మైనస్ ఇరవై ఐదు డిగ్రీల వరకు ఉంటాయి. ప్రపంచంలోనే ఎత్తైన చోటుగా గిన్నీస్ రికార్డుల్లోకెక్కింది. అలాంటి ప్రాంతంలో బైక్పై ప్రయాణం చేయాలంటే చాలా కష్టమైన పని. అందులోనూ సముద్ర మట్టానికి పంతొమ్మిది వేల అడుగులపైన ఉన్న ఈ ప్రాంతానికి చేరుకోవాలంటే పెద్ద సాహసమే. అయినా ధైర్యం చేసి సత్తా చాటింది హారిక. ఉమ్లింగ్లా ప్రాంతాన్ని చేరిన రెండో తెలుగు యువతిగా రికార్డు సృష్టించింది హారిక. అయితే ఒంటరిగా ఈ ప్రాంతానికి చేరుకున్న తొలి మహిళ మాత్రం ఈమె. ఇంత ధైర్యంగా సాహసాలు చేసినా మొదట్లో ఒంటరిగా టూరుకు వెళ్లినప్పుడు కాస్త భయం ఉండేదని చెబుతోంది హారిక. అయితే సరైన జాగ్రత్తలు తీసుకుంటే అంతా సురక్షితమేనంటోంది. ఆడపిల్ల అని ఆంక్షలు విధించకుండా స్వేచ్ఛగా తిరగనిచ్చారు కాబట్టే కొత్త ప్రపంచాన్ని చూడగలిగానని చెబుతోంది.